Festival of Diamonds by Tanishq international designs తో ఎక్స్క్లూజివ్ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో మన ఒంగోలు తనిష్క్ షోరూం నందు నిర్వహించబడుతుంది. డైమండ్ జ్యువెలరీపై ట్వంటీ పర్సెంట్ మరియు పాత బంగారంపై పూర్తి విలువ ఎక్స్చేంజ్ లభించును.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంక్షేమ పాలన అందిస్తుందని, దీంతో ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారని ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పేర్నమిట్ట ముప్పై తొమ్మిదవ డివిజన్ పేర్లమాన్యంలో ఇంటింటికి నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే పర్యటించారు. కరపత్రాలను ప్రజలకు అందజేశారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను సరిచేస్తూ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని మళ్లీ అభివృద్ధి బాటలో నడిపిస్తుందన్నారు. అనంతరం టీడీపీ నాయకులు ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ను గజమాలతో సత్కరించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు మద్దినేని హరిబాబు, రాష్ట్ర సెక్రటరీ అడకా స్వాములు, మండల ప్రధాన కార్యదర్శి రావులపల్లి వెంకట సురేష్ బాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్బూరి శ్రీనివాసరావు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
D J D J D J D J D J D J Mahesh Media.
Chandranna బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
E song mixed by D J D J D J Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
నువ్వు మనుగడ మాకైనావు, ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే అక్కును చేర్చి దిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న.
E song mixed by Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటైతే జను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి కళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
وقنا عذاب النار. لا إله إلا الله الحليم الكريم. سبحان الله رب العرش العظيم. الحمد لله رب العالمين. أسألك موجبات.
E song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న, బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న, బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న, బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న, బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
వచ్చి ఒక సంవత్సరం అయినా కానీ ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అయినా కానీ మీ అందరూ నమ్మకంతో నన్ను ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేశారు. ఏంటిదంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారే కరెక్ట్ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కార్యక్రమాలు ఈయనే చేయగలరని ఈరోజు చేశారు. నేను ఈరోజు మీ అందరికీ గుర్తు చేసేది ఏంటిదంటే ఈ ఒక్క సంవత్సరంలో ఏమేమి జరిగాయి అనేది ఒకసారి గుర్తు చేస్తాము. నేను చాలా మందికి కాలనీలో తిరిగితే మాకు రెండు ఇన్స్టాల్మెంట్ కూడా పడినాయని వాళ్ళు కూడా చెప్పారు. కొంతమంది మాకు పడలేదు సార్ అని చెప్పారు. సో నేను వాళ్ళకి సూచించేది ఏంటిదంటే గ్యాస్ కావాలంటే గ్యాస్ కంపెనీ దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు, బ్యాంకు లింకేజు, దాని తర్వాత మీ ఏలు ముద్ర వేస్తే ఖచ్చితంగా, ఎందుకంటే అందరికీ పడతా ఉన్నాయి. నేను కూడా పన్నెండు రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి ఇల్లు ఇల్లు తిరుగుతా ఉన్నాను, మన కాన్స్టిట్యున్సీలో అందరికీ పడతా ఉన్నాయి. అందుకని మీరు ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లం ఉంటే సరి చేస్తే మిగిలిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology.
విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.